కులగణన సర్వే చారిత్రాత్మకమైందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో భట్టి విక్రమార్క మాట్లాడుతూ రాష్ట్రాన్ని తొంభై నాలుగు వేల రెండు వందల అరవై ఒక్క బ్లాకులుగా విభజించి కులగణన సర్వే చేశామన్నారు. కులగణన సర్వేను అత్యంత పారదర్శకంగా నిర్వహించామని చెప్పారు. లక్ష మందికి పైగా ఎన్యుమరేటర్లు కులగణన చేశారని, సమర్థవంతంగా చేసిన సర్వేపై కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని భట్టి విక్రమార్క ఆరోపించారు.
సర్వేకి సంబంధించి కొన్ని బ్లాకులుగా ఏర్పాటు చేసుకోవటం, దాదాపు తొంభై నాలుగు వేల రెండు వందల అరవై ఒక్క బ్లాకులు ఏర్పాటు చేసి కొన్ని ఒక లక్ష మంది పైబడి దీంట్లో ఇన్వాల్వ్ అయి పనిచేసేటట్టుగా ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలో క్యాస్ట్ సర్వేని జరిపించడం జరిగింది. కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి క్యాస్ట్ సర్వేని మేము సంపూర్ణంగా పూర్తి చేయగలిగాం. అట్లాగే జరిగినటువంటి పూర్తి ప్రక్రియ చాలా ట్రాన్స్పరెంట్గా చేశాం. ఏది ఏమైనప్పటికీ జరిగినటువంటి ఈ రెండు కార్యక్రమాలు కూడా, నిన్న సభలో పెట్టినటువంటి రెండు కార్యక్రమాలు కూడా కొన్ని దశాబ్దాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సమస్యలు, ఆ సమస్యలకి పరిష్కార మార్గాలు చూపించేటువంటి ప్రక్రియ జరిగినందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యులుగా సంతోషం.